రాజాసాబ్ ట్రెండ్ చూస్తే ప్రతి ఒక్కరికి మెంటల్ ఎక్కాల్సిందే. ప్రభాస్ కథానాయకుడిగా మారుతి దర్శకత్వంలో రూపొందుతున్న romantic comedy horror film the Rajasaab. భారీ అంచనాల మధ్య రానున్న ఈ సినిమా అప్డేట్ గురించి ప్రతి ఒక్కరు కూడా ఎంతగానో ఆసక్తిగా ఎదురుచూస్తూ ఉన్నారు. ఈ క్రమంలోనే తాజాగా నిర్మాణ సంస్థ అప్డేట్ను పంచుకుంది. ఈ సినిమా టీజర్ జూన్ పదహారవ తేదీన రానున్నట్లు తెలిపింది. అలాగే డిసెంబర్ ఐదవ తేదీన ప్రపంచవ్యాప్తంగా సినిమా విడుదల కానున్నట్లు ప్రకటించింది. అయితే ఈ విషయాన్ని వెల్లడిస్తూ ఓ పోస్టర్ని పంచుకుంది మూవీ టీం. ప్రభాస్ మొదటిసారి హర్రర్ నేపథ్యంలో ఉన్న కథలో నటిస్తూ ఉండడంతో అందరి దృష్టి the Raja Saab పైన ఉంది. మాళవిక మోహనన్, నిధి అగర్వాల్, రిద్ధి కుమార్, సంజయ్ దత్ తదితరులు కీలకమైన పాత్రలు పోషిస్తూ ఉన్నారు. మరి ఇప్పటికే వీడియోలు, పోస్టర్లు సినిమాపై ఆసక్తిని రెట్టింపు చేశాయి. రిలీజ్ డేట్ని ప్రకటిస్తూ దర్శకుడు మారుతి పోస్ట్ పెట్టారు. మీ అందరికీ ప్రామిస్ చేసినట్లే మీరు కోరుకున్నట్లు ప్రభాస్ను బిగ్ స్క్రీన్పై చూస్తారు. ఆ రోజు అభిమానులకి పండగే. మీలో జోష్ నింపేందుకు మరిన్ని అప్డేట్స్ రానున్నాయని క్యాప్షన్ పెట్టారు మారుతి. మారుతి ప్రభాస్ కాంబోలో వస్తున్న తొలి చిత్రం ఇది. తమన్ ఇప్పటికే ఈ సినిమాలో నాలుగు పాటలు పూర్తి చేసినట్లు ఆయన చెప్పారు. వైవిధ్యమైనటువంటి థీమ్స్తో వీటిని డిజైన్ చేసినట్లు వెల్లడించారు. ఏదేమైనప్పటికీ ప్రభాస్ యొక్క రాజాసాబ్ చేస్తున్నటువంటి ఆగమనం మామూలుగా లేదని చెప్పాలి. ఇక సినిమా రిలీజ్ అయితే ఇక అదిరిపోవాల్సిందే.